మోస్రాలో, ఇంటర్మీడియట్ బాన్సువాడలో, డిగ్రీ బిఏ మధువలాంచ బోధన్లో ఉన్నతులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయ వృత్తి అంటే మీకు ఎంతో మక్కువ. 1995 జూన్లో ఎస్జిటిగా కోటగిరి మండలం కల్లూరు గ్రామాన మీ ఉపాధ్యాయ జీవనం 7 సంవత్సరాల పాటు రెంజల్ మరియు నవిపేట మండలాల విద్యాధికారిగా, మండల విద్యాశాఖ అధికారిగా మీరు సరస్వతి మాతకు ఓ సారాన్ని కలిసి పంచుకున్నారు. మీ ప్రేమ చిహ్నాలు ఇచ్చారు. మీ పిల్లల బాధ్యతతో పాటుగా మీ అక్క పిల్లల బాధ్యతలను పంచుకొని హెచ్ఎస్ దూపల్లి ఉన్నత పాఠశాలలో విద్యార్థులను క్రమశిక్షణలో పెడుతూ ఉపాధ్యాయులతో స్నేహపూర్వకంగా పనిచేస్తూ చేసిన ప్రతి చోట అందరి ప్రశంసలు అందుకు.
మన జాతి పిత దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు, శాంతిని నేతగా నిలిపాడు, శాంతి దూత మన శాంతి.
మీలో ఉన్నారు. దేశానికి మీరే సారథులు, దేశానికి మీరే సారథులు. జరిగే జీవిత సమరంలో.
పరిషత్ ఉన్నత పాఠశాల దూపల్లిలో గెజిటెడ్ హెడ్ మాస్టర్గా, అదేవిధంగా రెంజల్ నవీపేట మండలాలుగా విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నటువంటి మిత్రులు కులకర్ణి గణేష్రావు గారు ఈ రోజుతో తన ఉద్యోగ విరమణ పొందబోతున్నారు. మరి వారికి ముందుగా ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గణేష్రావు గారు 30 సంవత్సరాలుగా ఎందరో మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి, మరి తాను ఒక ఉపాధ్యాయుడిగా, ప్రధాన ఉపాధ్యాయుడిగా, మండల విద్యాశాఖాధికారిగా పనిచేయడం జరిగింది. మరి విద్యార్థిని విద్యార్థులకే కాకుండా ఉపాధ్యాయులకు కూడా తాను 7-8 సంవత్సరాలుగా విద్యాశాఖ అధికారిగా తన సేవలను అందించడం జరిగింది. తాను చాలా మృదు స్వభావి, ఎంతటి చక్కని మనసున్నటువంటి ఒక మంచి ఉపాధ్యాయుడు. మరి ఈరోజు తను ఉద్యోగ విరమణ పొందుతున్నాడంటే మా ఉపాధ్యాయుల అందరికీ కూడా ఒక తీరని నష్టంగానే మేము భావిస్తున్నాం. సరే, ఏదేమైనా ప్రభుత్వ ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి తప్పకుండా ఆ టైం వచ్చినప్పుడు వారు రిటైర్ కావాల్సి ఉంటుంది. ఏదేమైనా మరి రెంజల్ మండలంలోనే తాను ఒక స్కూల్ అసిస్టెంట్గా, అదేవిధంగా నీలాలో గెస్టెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా, అక్కడ నుంచి మరి తాడుబెల్లిలో కూడా గెస్టెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా, ఆ తర్వాత రెంజల్లో గెస్టెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా సేవలు అందించి తర్వాత బదిలీపై మా దూపల్లికి కూడా గెస్టెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా రావడం జరిగింది. తన సర్వీస్ అంతా కూడా రెంజల్ మండలంలోనే మరి చేయడం జరిగింది. నిజంగా కూడా రెంజల్ మండలంలో ఉన్నటువంటి మా ఉపాధ్యాయ లోకం అంతా కూడా గణేష్రావు గారికి మేము రుణపడి ఉంటాం. మా దురదృష్టం ఏంటంటే ఒక్క సంవత్సరంలోనే ఈ దూపల్లికి రావడం జరిగింది. ఈ సంవత్సర కాలంలోనే ఈ పాఠశాలలో ఎన్నో రకాలుగా మరి తను అకాడమిక్ సైడు, అడ్మినిస్ట్రేషన్ సైడు చాలా ఆయన నుంచి మేము నేర్చుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరొకసారి మిత్రుడు గణేష్రావు గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తాం.
దూపల్లి గ్రామంలో ZPHS స్కూల్లో పదవీ విరమణ పొందుతున్నటువంటి గణేష్ రావు సార్ గారికి మన గ్రామ మాజీ సర్పంచ్ గారు మరియు గ్రామాభివృద్ధి కమిటీ గ్రామ ప్రజల తరఫున ఘనంగా సన్మానించడం జరిగినది. వారు మన యొక్క రెంజల్ మండల్లో ఎనలేని సేవా కార్యక్రమాలు చేసినారు. మరియు వారు మా యొక్క దూపల్లి గ్రామ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తూ మరియు రెంజల్ నైపేట్ మండలాల్లో ఎంఈఓగా ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తూ చాలా మంచి కార్యక్రమాలు చేసినారు. మరియు వారు చూసినట్టయితే మన రెంజల్ మండలంలో దాదాపుగా 20-25 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. మరియు వారి వ్యక్తిగతంగా చూసినట్టయితే సార్ గారు చాలా సౌమ్యులు, మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. మరియు వారి యొక్క వారిని ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన యొక్క పాఠశాలకు వచ్చి కొన్ని రోజులైనా కూడా వారి ఆధ్వర్యంలో స్కూల్ కూడా మంచి అభివృద్ధి జరిగిందని తెలియజేస్తున్నాము.